యష్ అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. అతను ఒక కన్నడ సీరియల్స్‌లో యాక్టర్ ఒకప్పుడు. అయితే యాక్టింగ్ చేసేటప్పుడు అప్పుడు సీరియల్స్‌లో యాక్టింగ్ చేసేటప్పుడు యష్ ఎవరి కాస్ట్యూమ్స్ అంటే డ్రెస్సెస్, మేకప్స్ అవన్నీ ఎవరు యూజ్ చేసే థింగ్స్ వాళ్ళే తెచ్చుకోవాలంట. వాళ్ళకిచ్చేది 2,000 to 4,000 salary ఇచ్చేవాళ్ళంట. అయితే వాళ్ళ ఖర్చులు వాళ్ళే మెయింటైన్ చేసుకోవాలి. యాక్టింగ్ చేయడానికి వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్స్ అన్నీ, వాళ్ళ మేకప్ కిట్ అంతా వాళ్ళే తెచ్చుకోవాలి. అయితే మిగతా వాళ్ళ యాక్టర్స్ ఏం చేసేవాళ్ళనమాట అంటే కొందరు 2, 3, 4 సీరియల్స్‌లో యాక్టింగ్ చేస్తారు కదా! అయితే అలా రిమైనింగ్ యాక్టర్స్ ఏం చేసేవాళ్ళంటే ఆ 2, 3, 4 సీరియల్స్‌లో కూడా same costumes, same dresses, same makeup, same jewellery, అంటే లేడీస్ అయితే జ్యువెలరీ అలాంటివి అన్నీ మిగతా సీరియల్స్‌లో కూడా వాళ్ళు ఎన్ని సీరియల్స్‌లో యాక్టింగ్ చేస్తే అన్ని సీరియల్స్‌లో కూడా అవే యూజ్ చేసేవాళ్ళంట. బట్ యష్ మాత్రం తనకొచ్చే 2,000 to 4,000 శాలరీని ఒక్కొక్క సీరియల్‌లో ఒక్కొక్కలాగా మెయింటైన్ చేసేవాడంట. ఇంకా మిగతా వాళ్ళు వచ్చిన శాలరీ అంటే ఇప్పుడు ఏదైతే షూటింగ్‌లో యాక్టింగ్ చేయడం వల్ల వచ్చే శాలరీతో ప్రతిసారి బట్టలు ఇట్లా హెయిర్ స్టైలు ఇట్లా మేకప్‌కి మాత్రమే యూజ్ చేసేవాడంట యష్. మిగతా వాళ్ళు ఏమనేవాళ్ళంట, తన తోటి యాక్టర్స్ అందరూ కార్‌లో వచ్చేవాళ్ళంట. ఏదైనా సీరియల్‌లో కానీ యాక్టింగ్ చేసే యాక్టర్స్ అంతా కూడా కార్‌లో మంచి మంచి వెహికల్స్‌లో వస్తుంటే యష్ మాత్రం డొక్కు వెహికల్‌లో టూ వీలర్‌లో వచ్చేవాడంట. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అనేవాళ్ళంట, అంటే తోటి యాక్టర్స్ ఏమనేవాళ్ళంటే, ఒక హీరో అయ్యుండి నువ్వు ఇలా డొక్కు టూ వీలర్ మీద వస్తే నీ రేంజ్‌కి చూసే వాళ్ళు ఏమనుకుంటారు? నువ్వు ఇంత మనీ బట్టల మీద ఈ మేకప్ మీద పెట్టే బదులు ఏదైనా ఆస్తులు పెంచుకోవడం అన్నా, ఇంకా ఏమన్నా ఇన్వెస్ట్‌మెంట్ అన్నా చెయ్యొచ్చు. కనీసం కారన్నా కొనుక్కోవచ్చు కదా! నీ రేంజ్‌కి కార్ లేకపోతే చూసే వాళ్ళకి చాలా బ్యాడ్‌గా ఉంటది అని చాలామంది చెప్పేవాళ్ళంట. బట్ యష్ మాత్రం దేని మీద ఇన్వెస్ట్ చేయలేదు. అలా 2 to 3 years తనకు వచ్చిన ఇన్‌కమ్ అంతా ఏదైతే సీరియల్స్‌లో యాక్టింగ్ చేయడం వల్ల వచ్చే ఇన్‌కమ్‌ని 2 to 3 years just బట్టలకి, మేకప్‌కి, తన హెయిర్ స్టైల్‌కి, తన ఇంకా కాస్ట్యూమ్స్‌కి మాత్రమే పెట్టేవాడంట. అలా 2 to 3 years చేయడం వల్ల ఒక డైరెక్టర్ దృష్టిలో పడ్డాడంట. ఒక డైరెక్టర్ చూసి ఏమనుకున్నాడంటే, అబ్బా! ఎవరబ్బా ఇంత హీరోలాగా సూపర్ స్టార్ లాగా ఉన్నాడు అని అనుకున్నాడు. అలా తనకి ఆపర్చునిటీ వచ్చింది యష్‌కి. ఇంకా ఆపర్చునిటీస్ మీద ఆపర్చునిటీస్ కంటిన్యూగా వచ్చేసాయి. అప్పుడు సూపర్ స్టార్ అయిపోయాడు. ఇప్పుడు యష్ అంటే తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు ఇండియాలో.
అంటే నేను చెప్పేది ఏమంటే, ఎక్కడ ఇన్వెస్ట్ చెయ్యాలి, ఎక్కడ యూస్ చేస్తే మనీ బాగుంటుంది అని తెలిస్తే ఈజీగా సక్సెస్ అయిపోతారు. ప్రిపరేషన్ కరెక్ట్గా ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది. అంటే మన ప్రిపరేషన్ కరెక్ట్గా ఉంటే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.